కానీ అలాంటి సినిమాలకే కలెక్షన్లు ఎక్కువ ఉంటాయి గాంధీ సినిమా ఇండియాలో వంద రోజులు ఆడదు కడప కింగ్ అని టూ హండ్రెడ్ సెంటర్స్ హండ్రెడ్ డేస్ అంటే మీరు వైలెన్స్ ఎంకరేజ్ చేస్తున్నారా ఎవరు నువ్వు ఉషోదయం పత్రిక సార్ లారీ ఢి అని హెడింగ్ పెట్టింది నువ్వేనా చచ్చి వాళ్ళ కుటుంబం అంతా ఎడుస్తుంటే నీకు ప్రాస్ కావాలా ఎవడి ప్రజెంటేషన్ వాడిది సారీ నేను మాట్లాడుతుంటే ఇలాగే ఉంటుంది

లేదు రెండేళ్ల క్రితం నాన్నగారు యాక్సిడెంట్లో చనిపోయారు అప్పటి నుండి నేనే ఉద్యోగం చేయాల్సి వస్తుంది అమ్మ నేను తమ్ముడు ఏదో ఒక పని చేస్తే కానీ గడవదు ఇవన్నీ నాకు ప్రాబ్లమ్స్ కావు కానీ మగదిక్కు లేని కుటుంబాన్ని చాలా చులకనగా చూస్తారు అందరూ ఏదో వంకతో అందరూ నా కోసం చూసేవాళ్ళే మగాళ్ళంటేనే చిరాకేస్తుంది మొన్నప్పుడు అమ్మతో చాలా నీచంగా మాట్లాడాడంట నన్ను ఉంచుకుంటానని చెప్పాడంట ఎవడాడు ఎవడాడు ఎవరైతే నేను వదిలే మా మీద మాకే విరక్తి కలుగుతుంది ఎవడాడు ఎవరైతే నేను అందరూ ఒక్కటే దట్స్ వై వి నీడ్ సమ్ సపోర్ట్ ఎ నేను బిల్డర్ విస్తరా సార్ వాడు మళ్ళీ బెదిరిస్తున్నాడు సార్ ప్రాపర్టీ వదిలి అన్నాడు సార్ సార్ లేకపోతే నా కొడుకుని చంపుతా అంటున్నాడు సార్ ఎక్కడున్నావు నువ్వు రండి సార్ రండి ఎంత అడుగుతున్నాడు వాడు యాభై లక్షలు అడుగుతున్నాడు సార్

అన్నను చూసి నేర్చుకోవాలరా మనం దేనికైనా ధైర్యం ఉండాలి గంతి ట్రైనింగ్లో ఏం నేర్చుకున్నా చూపించు ఆ సార్ ఏం చెయ్యి ఏంటి చెప్తున్నాను కదా ఏం చెయ్యి కాల్చు పర్వాలేమనుకోడు కాల్చో కాల్చురా సరే సరే అడుగు అన్నకేం చెయ్యి కాల్చు కాల్చు నేను చెప్తున్నాను కదా కాల్చో ధైర్యంగా కాల్చో తలకి పెట్టు తలకి పెట్టు కాల్చు కాల్చో ఇలా నొక్కడమే ఏంటో అలా చంపేశా ఎంత సింపుల్గా చంపేసావు చూసావా ఎవడూ నిన్ను అడగడు కానీ ఏం జరిగిందని నన్ను అడుగుతారు దానికి నేను ఒక స్టోరీ చెప్పాలి కదా హలో సార్ ఇక్కడ పాత రౌడీ స్టీటర్ అన్న మన కానిస్టేబుల్ ఆనంద్ ఒకరినొకరిని కాల్చుకొని చనిపోయారు సార్ మన వాళ్ళని కొంచెం అర్జెంట్గా పంపించండి అరే గేంతిపోయి ఇది చిన్న సెటిల్మెంట్ గొడవల్లో మా కానిస్టేబుల్ సత్తన్న కాల్చిండు సత్తన్న మా కానిస్టేబుల్ ని కాల్చిండు మధ్యలో నేను ఇరుక్కుపోతున్నాను నీకోసమే ఇదంతా చేశాను సార్ ఆ యాభై లక్షలు మీరే తీసుకోండి సార్ వద్దు నాకు డబ్బొద్దు కానీ నా పెళ్ళాం ఇందులో ఒక షాప్ కావాలని అడిగింది దాని వాల్యూ వన్ అండ్ హాఫ్ క్రోర్ సార్ ఏ విశ్వనాథ ఈ ఎన్కౌంటర్లో నువ్వు పోలేదు సంతోషించు పద్మావతి ఆ పేరు మీద రిజిస్ట్రేషన్ చేయించు

నంబర్ అడమ్ మీ మొబైల్ నెంబర్ ఎంత అది దీని నుంచి నా ఫోన్కి మిస్ ఇస్తాను అప్పుడప్పుడు నువ్వు ఎందుకు రాక్కడ ఏ ఎవరిని వస్తారు కదా ఓకే అర్థమైంది బాగా చలిగా ఉంది కదండి లే ఏ నేను వస్తారు కదా నేను వచ్చాను కదా ఏయ్ లే అరే నేను వచ్చాను కదండి ఎక్కడ కొడమండి ఏమ మా నేను కూచొలాక తగ్గిని పోద్ద మీ yes he is ఎవరు హస్బెండ్ బాత్రూమ్కి వెళ్ళారు లోకల్ ట్రైన్స్ లో బాత్్రూమ్ ఉండవే ఫోన్ లో నువ్ అవు మీ అక్కను ఫోన్ చేయమని చెప్పరా ఫోన్లు కూడా చేసుకుంటున్నారా ఈ మధ్య మొదలైందిలే అయితే చెప్తా చిన్న డౌట్ రా ఫ్యూచర్లో మీ అక్క కూడా మీ సైజ్ అయిపోతే నా పరిస్థితి ఏంటిరా అయిపోతే మొత్తం చేతిలో డబ్బాలో ఏంటి ఫ్యామిలీ మొత్తం నాన్న బాబో దేవుడు ఉన్నాడో లేదో తెలియదు కానీ ఆల్ హ్యూమన్స్ ఆల్మోస్ట్ స్వామి ధర్మం చే వీడితో ఎందుకు ఎంతో కొంత పెట్టరు తీసుకో పండగ తీసుకో పండగ దీంతో ఏం పండగ చేసుకోలేరా సంక్రాంతి రంజాన్ క్రిస్మస్ ఈ అద్దరుపైం కొనవచ్చో టక్ పని సమాధానం చెప్పరా సౌండ్ లేదేట్రా దీంతో భోజనం రాదు టిఫిన్ రాదు టీ రాదు ఆఖరికి ఇది కూడా రాదు ఏంటి ఓవరక్షన్ చేస్తున్నావు ఓవరక్షన్ చేసి దేవరా నువ్వు నేను తొక్కలో అద్దరిపై వేసి ఏదో మా ఫ్యామిలీ పోషిస్తున్నట్టు కలరిస్తాడు ఎక్కువ ఇది పట్టుకో తీసుకో బిర్యానీ తిను ఆటోలాంటికి వెళ్ళు ఫ్యామిలీ ఉందా అతివాడు పాల అద్దిరిపై వేసి పంట చేసుకో మ్యారేజ్ చేసుకో హలో ఏం సార్ వాచ్మెన్ మాట్లాడుతున్నాను సార్ ఇక్కడ మన శృతికో లేని సార్ మీరు త్వరగా ఇక్కడికి వచ్చేయండి సార్ బాస్కెట్బాల్ కోర్టు దగ్గర ఉన్నాడు సార్ నేను ఈ లోపు మసాలాకి సార్ సార్ ఆ బ్లూ వాడే ఇంతకు ముందు రోడ్డు మీద రివాల్వర్ దొరికిందని ఇచ్చావు నువ్వే కదరా ఈ మధ్య నీకు శృతి అనే పిల్ల కూడా దొరికిందటగా మరి నాకు తెచ్చివ్వలేదే ఆ పిల్ల నాకు కావాలి ఇచ్చి వెళ్ళిపో రివాల్వర్ దొరికిందని చెప్పానే అది నాదే బుల్లెట్లు కూడా నా దగ్గరే ఉన్నాయి నువ్వు వాడిన బుల్లెట్లు గవర్నమెంట్కి లెక్క చెప్పాలి నేనెవ్వడికి లెక్క చెప్పక్కర్లేదు ఇష్టం వచ్చినట్టు వాడుకోవచ్చు తొందరలోనే నువ్వు ఎన్కౌంటర్లో పోతావు నీ స్టేషన్ లో కొత్త కాన్స్టబుల్ అనుకుంటున్నావా ఎలా చచ్చిపోయాడో చెప్పనా మీ నాన్న నిరోధ వాడాల్సిందరంగా బిల్డర్ హ్యాండ్ ఓవర్ చేశాడా పద్మావతి హ్యాపీ అయినా టైల్స్ ఏతున్నారంటగా శృతి నాదే రివాల్వర్ నాదే ఎప్పుడు ఇస్తున్నావు రివాల్వర్ మి ఎవరనుకొని వచ్చారు ఆ అమ్మాయి రే ముయ్ అది కా సార్ అసలు ఏం జరిగింది ఎవడేవాడు వాడే నా నీ బాయ్ ఫ్రెండ్ కోవికింద నీకు ముగ్గురు కావాలా నీకు లేనా మీ అమ్మ చెప్పలేదా నేనే నీకు వాడి సంగతినే చూసుకుంటాను మళ్ళీ వాడి చుట్టూ తిరిగామని తెలిసిందా శృతి మగదికు లేకపోతే ఇలాగే ఉంటుందమ్మా ఇలాంటి ఎదవల్ని ఎరగ తీసే గట్సున్న కుర్రాన్ని చూసి పెళ్లి చేసుకో నువ్వేం బాధపడే పండిని లవ్ చేస్తున్నాడు కదా మరి నువ్వు పండిని పెళ్లి చేసుకోక నేను నువ్వు అమ్మ బాబా అందరూ హ్యాపీగా ఉండొచ్చు చేసుకోక ప్లీజ్ హలో హాయ్ మిమ్మల్ని ఒకసారి కలవచ్చా ఎందుకు జస్ట్ లైక్ దాట్ వన్ షేర్ సంథింగ్ ఇన్ పర్సన్ బోర్ కొడుతుందని ఫోన్ చేశావు రమ్మన్నావు వచ్చాను వచ్చి పావు గంట అవుతుంది ఇప్పుడు నాకు కొడుతుంది ఏమనుకోలే నేనే చెప్పాలి కానీ నువ్వు మాత్రం చెప్పవు ఇష్టం ఉన్నా చెప్పవు నాకు తెలియకుండా నన్ను ఫాలో అవుతావు కనిపిస్తే అసలేం లేనట్టుగా మాట్లాడతావు నిన్న ఫోన్ చేసినప్పుడే నీకు తెలుసు ఇలాంటి టాపిక్ ఏదో నేను మాట్లాడతానని కానీ ఇక్కడ మాత్రం ఓ ఎన్నోసారి ఫేస్ పట్టుకొని కూర్చుంటాం నేను అనుకున్న అనుకున్నదనుకున్నా ముదలేను ఎవరు కాదు ఈ రోజుల్లో అందరూ ముదర్లేనండి పైకి మాత్రం ఇదిగో మీలాగా నాలాగా కనిపిస్తారు సరే విషయానికి వచ్చేయి ఓ నాలాంటి పరిస్థితి ఏ అమ్మాయికి రాకూడదు కా డాడువా ఎప్పుడు ఎందుకో తెలీదు నువ్వంటే నాకు చాలా ఇష్టం యాక్చువల్లీ నేను అనుకునే నా డ్రీమ్ బాయ్కి ఉండాల్సిన ఒక్క క్వాలిటీ కూడా నీలో లేదు అయినా నా మనసు ఎప్పుడు నిన్నే కోరుకుంటుంది ఎన్నోసార్లు నన్ను నేను అడిగా చెక్ చేసుకున్నా అతను కరెక్టా కాదా కరెక్టా కాదా అని ఎన్నిసార్లు అడిగినా నా మనసు చెప్పే సమాధానం ఒక్కటే ఎస్ నాకు తెలుసు నువ్వు నన్ను లవ్ చేస్తున్నావని ఫీల్ హ్యాపీ నేను నీకన్నా ముందే ప్రేమించాను కానీ చెప్పలేను నేను నీ కరెక్ట్ కాదని నాకు బాగా నమ్మకం చదువు లేదు ఉద్యోగం లేదు ఏదో చూడటానికి బాగుంటానని ఒక కాన్ఫిడెన్స్ తప్ప ఏమి లేదు నేను ఆ మాటకు వస్తే నీలో చాలా ఉన్నాయి అయినా సరే నువ్వు నన్ను పెళ్లి చేసుకోకుండా ఉంటే బాగుంటుంది నేను ఎంత ఎదోనో నాకే తెలియదు ఇంకోసారి ఆలోచించు ఒకసారి కమిట్ అయితే నా మాట నేనే విన్నా రైస్ వినిపిస్తుందా లేపిస్తారా లేదా ఫోన్ చేసుకు నేను క్రిమినల్ ఇప్పుడు చెప్పగలవు ఐ లవ్ యు అంటే నాకు చాలా ఇష్టం ఇంకోసారి ఆలోచించుకుంటాం